Audio Jungle. Audio Jungle.
గతంలో కూడా మీ మీ అది ఇక్కడ ఇక్కడికే వచ్చి రుణమాఫీ మీద పెద్ద ఎత్తున జగిత్యాల జిల్లా కేంద్రంలో మనం రుణమాఫీ చేయాలని పెద్ద ఎత్తున నిరసన నిలిపినా కూడా వాళ్ళకి అసలు చెవిన పట్టినట్టు కూడా లేదు. ఇలా సాక్షాత్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఏమన్నారంటే, ఆయన మొత్తం రైతులకు మొత్తం రుణమాఫీ చేసినాం, అసలు ఏ ఒక్క రైతు కూడా లేడు, ఇక రుణమాఫీ మొత్తం సంపూర్ణంగా జరిగిందని చెప్తారు. అయ్యా, మా జగిత్యాల జిల్లాలో అరవై రెండు వేల ఏడు వందల మంది రైతులకు రుణమాఫీ కానీ రైతులే ఉన్నారు, అర్హులైనారు. మీరు చెప్పినట్టే మీరు చెప్పిన కాలపరిమితి ప్రకారమే ఉన్నారు. మరి మేమంతా మేము ఒకటే కోరుతున్నాం, సరే మీకు బడ్జెట్ లేకపోతే నెలకో రెండు నెలలకో మీరు మీకుందని ఇచ్చేది ఉంది అని ఒక భరోసా ఇస్తే వేరే ఉంటుండే. ఇవాళ మీరు మీరు మొత్తానికి మొత్తం రుణమాఫీ అయిందని జరుగు అంటుర్రు. మేము రైతు ఐక్యవేదిక తరఫున ఒకటే కోరుతున్నాం, ఇవాళ మీరు ఏదైనా ఒక నిర్ణయం, ఈ అసెంబ్లీ సెషన్ నడుస్తూ ఉంది, మా రైతుల పెద్ద ఎత్తున ఈ ఇరవై నాలుగో తారీఖు నాడు సోమవారం నాడు ఆ లోపు మాకేమన్నా ఏదైనా ఒక కదలిక మీ దగ్గర మేము ఖచ్చితంగా నెలకో రెండు నెలలకో మూడు నెలలకో ఇస్తామన్నా కానీ రైతులంతా ఆవేశపడకుండా అడిగారు. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున అక్కడ అసెంబ్లీ ముందట పెద్ద ఎత్తున ఎట్లాగైతే మేము జగిత్యాల జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ముందర ఎట్లయితే నిరసన తెలిపినామో అట్లాగే పెద్ద ఎత్తున కలెక్ట్ అసెంబ్లీ ఎదురుగానే పెద్ద ఎత్తున నిరసన నిలపడానికి మేము అంత సమాయత్తమవుతున్నాం. ఇంకా రైతు భరోసా కూడా మీరు ఏదొక్క మండలం పోయి ఒక చిన్న గ్రామం ఆడ చిన్న రెవెన్యూ గ్రామం కాడికి పోయి ఆడ మొత్తం మొత్తం ఇచ్చేసినామని చెప్పి చెప్తున్నారు. అయ్యా అది కాదండి, అది మీరు చాలా చేసేది కావచ్చు, మిగతా రైతులందరికీ ఎప్పుడు ఇస్తారు? మీరు అన్నది ముప్పై ఒకటో తారీఖు కూడా దగ్గరికి వచ్చింది. మీరు అన్ని చెప్పుడు మాటలే తప్ప అసలు చేసింది ఏం లేదు. మేము మేమేం గొంతెమ్మ కోరికలు అడుగుతలేము, మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోమంటున్నాం. మీరు ఇస్తా అన్నదే మీరే మీరే మీ నోటనే పదిహేను వేలు అన్నారు, పదిహేను వేలు కాదు పన్నెండు వేలు అన్నారు. మరి పన్నెండు వేలు అయితే పన్నెండు వేలు అయ్యా మీరు అదన్న చేయరు, కనీసం అదన్న చేయరు. అట్లాగే మీరు వరంగల్ డిక్లరేషన్లో ఏమని చెప్పారు, పసుపుకు మేము పన్నెండు వేలు పెట్టుకుంటాం అన్ని ప్రతిదానికి ఒక హామీ ఇచ్చారు. ఆ హామీలను నిలబెట్టుకోమంటున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి కూడా సమన్వయం చేసుకొని ఎంఐఎస్ స్కీమ్ కింద పసుపును కూడా కొనుగోలు చేయాలి. పసుపు రైతులను కూడా ఆగమవుతున్నాం. అన్నిటి మీద ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నాడు పెద్ద ఎత్తున ఇప్పుడు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనం మనం ప్రతి రైతు అక్కడ నిరసన తెలిపితే తప్ప ఈ పా ఈ నిద్ర నిద్రమత్తులో ఉన్నాయి కాబట్టి ప్రభుత్వాలను మేల్కొల్పుకోవడానికి ఇంకా ఈ అసెంబ్లీ సెషన్ నడుస్తుంది. ఈ అసెంబ్లీలో కనీసం మనకున్న ఇక్కడ ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలో లేకపోతే ప్రతిపక్ష ఎమ్మెల్యేలన్నా మన గురించి మాట్లాడాలని కోరుకుంటూ జై జవాన్, జై జవాన్.
రైతుల.